మేనేజ్మెంట్ సెంటర్ ఆపరేషన్ లేకుండా శాశ్వత నమస్కారం మనతో పాటు గంగాధర శాస్త్రి గారు ఉన్నారు గంగాధర శాస్త్రి గారు అనగానే నేడు గీతక పర్యాయ పదంగా ఆయన మారారు గీత ప్రవచనకర్తగా గీత ప్రచారకర్తగా గీతకే జీవితాన్ని అంకితం చేసుకుంటూ అందరు గీత మార్చాలి మంచి మార్గంలో నడవాలి గెలవాలి ఈ మానవాళ్ళంతా బాగుండాలనే ఉద్దేశంతో ఏర్పడిన గీతకు పర్యాయపదంగా మారిన గంగాధర శాస్త్రి గారికి ముందుగా మనం అభినందనలు తెలుపుదాం ఇటీవలే మధ్యప్రదేశ్ చెందిన ప్రఖ్యాత సంస్కృత విశ్వవిద్యాలయం పాణిని పేరు ఏర్పడిన సంస్కృత విశ్వ విశ్వవిద్యాలయం డాక్టరేట్ని ప్రదానం చేసింది ఆ డాక్టరేట్ అందుకోబోతున్నారు ఇటువంటి ఒక శుభ సందర్భంలో మనం గీత గంగాధరం అనే ఒక కొత్త శీర్షికతో సరికొత్త కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాము ఆ గీతా గానామృత ధారలతో తెలుగు జాతి జాతి అంతా తడిసి ముద్దై తన్మయులై సద్గతిలో ముందుకు సాగాలని ఆకాంక్షతో ఈ కార్యక్రమం మొదలు పెడుతున్నాము ఇది అనేక శీర్షికలుగా ముందు ముందుకు వస్తుంది ఈరోజు ముందు శుభారంభం పలుకుదాం గీతా గంగాధరం ఈ కార్యక్రమం పేరు నమస్కారం సార్ నమస్కారం నమస్కారం తల్లి ముందుగా మీకు డాక్టరేట్ వచ్చినందుకు అభినందనలు చాలా కృతజ్ఞతలు ఆ డాక్టరేట్ కూడా సామాన్యమైన విశ్వవిద్యాలయం కాదు మధ్యప్రదేశ్లో వాళ్ళు సంస్కృతము సంస్కృతి వైదిక ధర్మం ఈ మూడిట్లో అధ్యయనం చేసి ఆచరించి ఒక ఒక స్థాయి వరకు వెళ్ళిన వాళ్ళకి మాత్రమే వాళ్ళు ఇస్తారని అర్థమవుతోంది అటువంటి గొప్ప డాక్టరేట్ని తెలుగు తెలుగువారు మీరు మొదట మా అందరికీ గర్వకారణం ఈ డాక్టరేట్ను అందుకొని డాక్టర్ గంగాధర శాస్త్రిగా మారి మీరు ఖండాంతరాల్లో వెళ్ళి అమెరికాకు వెళ్తున్నారు అక్కడ కూడా ఎక్కడికి వెళ్ళినా మేము మీ వాణి గీత చుట్టే తిరుగుతుంది మీ బాణి వాణి అన్నీ గీతే అటువంటి గీతకు పర్యాయ పదంగా మారిన మీతో గీత గంగాధరం అనే ఒక గొప్ప కార్యక్రమానికి మనం శుభారంభం పలుకుతున్నాము ఆ భగవంతుడి స్థుతితోనే ఈ కార్యక్రమాన్ని ఆరంభిద్దాము ముందుగా వసుదేవ్ <laughs> ൂ രി <laughs> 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 ్రీ జయ శ్రీకృష్ణ సర్వ శ్రీకృష్ణ అర్పణమస్ ఇప్పుడు మన మధ్యలో సాగబోయే ప్రశ్నోత్తరాయణం మన మధ్యలో సాగబోయే సంభాషణ ఇవి లోకోపయోగకరమై లోకాన్ని మీరు అన్నట్టుగా సన్మార్గంలో నడిపించడానికి దోహదం చేయుగాక దీని పరమ ప్రయోజనం అది మీకు నాకు నన్ను ఏదో కాంక్షతో ఇక్కడ కూర్చోవడము మీలో గొప్పతనం ఏమిటంటే మా శర్మగారు గారు మన శర్మ గారు ఆయన గొప్పతనం ఏంటంటే ఆయన చాలా గొప్ప పండితుడు తెలుగు భాషకి మన తెలుగు జాతికి మన ధర్మానికి మన సంస్కృతానికి మన సంస్కృతికి వీటన్నిటికీ ఆత్మబంధువు దాని తర్వాత తరాల వాళ్ళకి తీసుకెళ్ళగలిగే అతి తక్కువ మందిలో అతి తక్కువ మందిలో జర్నలిజంలో చాలా సమున్నత సమున్నతారు హిమాలయ శిఖర ఉన్నత స్థాయిలో ఉన్న మహానుభావుడు వాళ్ళ తెలుగు భాషలో భాష ఏమిటో ఎంత ఉందో వెతుక్కోవాల్సిన దుస్థితిలో ఉన్నాం అలాంటిది ఇక రెండవది మాలాంటి వాళ్ళు అంటే మా ఎవరైనా మీరు ఎవరిని ఇంటర్వ్యూ చేయాలనుకున్నా వాళ్ళ ద్వారా లోకానికి ఏం చెప్పించడానికి వచ్చారు అనేది చూసే వీక్షకులలో అభిప్రాయం కలగాలి ఓహో ఈయన ద్వారా లోకానికి ఈ భావజాలాన్ని అందించడానికే వీళ్ళు కూర్చున్నారని అది ఎప్పుడైతే సంస్కారవంతం అవుతుందో లోకానికి మేలు జరుగుతుంది ఇక్కడ జరగాల్సిన మేలు అంతా ఇవాళ సమాజం అనేక రకాలుగా అనేక రకాలుగా డిస్టర్బ్డ్గా ఉంది చాలా ఆందోళనకరమైన పరిస్థితుల్లో ఉంది అసలు కొన్ని వీడియోస్ అసలు ఎందుకు చూస్తున్నారో తెలియదు ఎందుకు చేస్తున్నారో తెలియదు దాని ప్రభావం ఏమిటో తెలియదు ఏం చేయాలో తెలియక చూ దొరికిందల్లా చూసేస్తున్నారు చూసిందల్లా టెన్షన్ పడుతున్నారు టెన్షన్ పడిందంతా అది మన ఆరోగ్యం మీద ప్రభావం చూపిస్తుంది సమాజం మీద అనారోగ్యకరమైన భావ గీత చెప్తుంది అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రేహితం చెయ్యత్ చేయవా వాంగ్మయం తప ఉచ్యతే మనం మాట్లాడేటప్పుడు వినేవాళ్ళలో అనారోగ్యకరమైన భావోద్వేగాలకి తావు లేకుండా మాట్లాడగలగటం స్ఫూర్తిదాయకంగా మాట్లాడగలగటం ఇంకాసేపు మాట్లాడితే అనిపించేలా మాట్లాడగలగటం ఇప్పటిదాకా మనకు లక్ష్యం లేకపోతే కొత్త లక్ష్యాన్ని ఏర్పరిచే విధ ఏర్పరిచే స్ఫూర్తిని ఇచ్చే విధంగా మాట్లాడడం ఇవన్నీ వాచిక తపస్సు అంటాడు పరమాత్మ కాబట్టి దానికోసం వెతుక్కుంటూ మంచి మాట్లాడు నీకు నువ్వు సింగర్వా నువ్వు గాయకురాలువా గాయకుడివా మంచి పాట పాడు అనారోగ్యకరమైన భావోద్వేగాలు పాట పాడదు వాళ్ళ పాటలు కూడా శర్మ గారు పాటలు పెర్ఫార్మెన్స్ అయిపోయినాయి ఒకప్పుడు వేదికల మీద ఏమంటారు భక్తి శ్రద్ధలతో పాడటం కూర్చున్న వాళ్ళు అంతే శ్రద్ధగా తన్మయులై వినడం అనేది పూర్తిగా పోయింది పోయి చివరికి అది పెర్ఫార్మెన్స్ లాగా ఎలా తే వాడికి వాడు డాన్సర్ కాదు వాడు సగం సింగరు సగం డాన్సరు సగం పాడుతున్నాడు మిగతా సగం జనాలు నోలలో పెడుతున్నాడు వాళ్ళు ఈ పాటకు వాడి కోరస్తా అసలు ఏమిటో అర్థం కాదు బజలు చేయిస్తున్నారు జనాల్లోకి దూకేస్తున్నారు వాళ్ళంతా ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ ఏమిటది వాళ్ళకి రాక కదా నేను స్టేజీ మీదకి ఎక్కించింది వాళ్ళకి పాడడానికి రాక మంచి పాటలు వినడానికి ఎక్కించాను సో అట్లా ఇది పా ఒక్క ఒక్క అంటే మనం గాయక మీరు కూడా గొప్ప గాయకులు మనం గాయక ప్రపంచంలో స్వర మార్గంలో ఉన్న వాళ్ళం కాబట్టి ఇవన్నీ చూస్తుంటే మార్పు చాలా గొప్ప నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళే మార్పులాగా ఉండాలి తప్ప ఉన్న మార్పుని అంటే ఉన్న ఉన్న స్థితిని ఉన్నత స్థితికి ఎక్కించే విధంగా ఉండాలి తప్ప పదోగతికి తీసుకెళ్లే విధంగా ఉండకూడదు అట్లా అనేక రకాలుగా దిగజారుడు స్థితికి వెళుతోందా భాష కానీ జాతి కానీ సంస్కృతి కానీ సంప్రదాయం కానీ అని అనుకుని ఆందోళన పడుతున్న సమయంలో నేను ముఖ్యంగా ఐ డ్రీమ్ వారికి ఈ దీని అధినేతలకి వారు ఒక నాకు మంచి మిత్రుడు కూడా రెడ్డి గారు ఇన్ఫ్యాక్ట్ భగవద్గీత ఫౌండేషన్ ప్రారంభమైనప్పటి నుంచి రెడ్డి గారు హీస్ ది ఆనరీ అడ్వైజర్ ఫర్ అవర్ భగవద్గీత ఫౌండేషన్ మన మా గౌరవ గౌరవ సలహాదారు సో మన వెబ్సైట్కి వెళ్ళిన వారి వారి ఫోటో ఇది కనిపిస్తుంది కొత్త ఆ ఆత్మీయ నన్ను అంటే దీన్ని భగవద్గీత ఫౌండేషన్ సంబంధించిన ఈ వ్యవహారాలు వీటి లక్ష్యాలు వీటిని మొట్టమొదటిగా మన ఛానల్లో ఛానల్ ద్వారా జనాలకు తీసుకెళ్ళిన మహానుభావుడు ఆయనను కూడా ఈ సందర్భంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ